అందరికీ నమస్కారం. మన భారతదేశంలో వాతావరణం ఎలా మారిపోతుందో చూస్తే నిజంగా షాకింగ్‌గా ఉంది ఫ్రెండ్స్. ఇటీవలి కాలంలో రుతుపవనాలు పూర్తిగా తారుమారయ్యాయి. అసాధారణ వర్షాల వల్ల దేశం సగం వరదలతో కుదేలైంది. పంజాబ్‌లో 1988 తర్వాత ఇంత తీవ్రంగా వర్షాలు పడటం ఇదే మొదటిసారి. ఒకే రోజులో కొన్ని ప్రాంతాల్లో సాధారణ కంటే 1000% ఎక్కువ వర్షాలు పడిందని వాతావరణ శాఖ చెబుతోంది. ఇమాజిన్ చేయండి ఫ్రెండ్స్, 24 గంటల్లోనే రోడ్లు నదులుగా మారిపోయాయి. గ్రామాలు నీట మునిగాయి. వందలాది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఇంత భారీ వర్షాలు కారణం ఏంటి? రుతుపవనాల తీరు మారిందా? లేక పర్యావరణం మన మీద కోపం చూపుతోందా? శాస్త్రవేత్తల ప్రకారం భూతాపం పెరగడం వల్ల గాలిలో తేమ శాతం ఎక్కువైంది. హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రం నుంచి వచ్చే వేడి గాలులు తేమను మోస్తున్నాయి. ఇది రుతుపవనాలను పూర్తిగా అస్థిరం చేసేస్తోంది. ఇప్పటి వరకు జూన్, జూలై, ఆగస్టులో సమానంగా వర్షాలు పడేవి. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే, పొడి వాతావరణం కొన్ని రోజుల పాటు ఉండి ఒక్కసారిగా భారీ వర్షాలు ఒకే ప్రాంతంలో కురుస్తున్నాయి. దీన్ని శాస్త్రవేత్తలు క్లౌడ్ బర్స్ట్ అని అంటున్నారు. హిమాచల్, ఉత్తరాఖండ్, కాశ్మీర్ ఈ ప్రాంతాల్లో ఆగస్టు మొదటి వారం భారీ వర్షాలు వచ్చి ఊళ్ళు కొట్టుకుపోయాయి. దీనికి ప్రధాన కారణం రుతుపవనాలు, వెస్ట్రన్ డిస్టర్బెన్సెస్ అనే రెండు వాతావరణ వ్యవస్థలు కలిసిపోవడం. ఇవి సాధారణంగా వేరే దిశల్లో కదులుతాయి. కానీ ఈసారి తూర్పు వైపు కలిసి విపరీతమైన వర్షాలను తెచ్చాయి. బ్రిటన్ యూనివర్సిటీకి చెందిన వాతావరణ శాస్త్రవేత్త అక్షయ్ దేవరస్ కూడా ఇదే చెప్పారు. ఇది అరుదైన వాతావరణ కలయిక ఫలితమని. Friends, I'm sorry for making interruption in the middle of the topic. ఒక చిన్న రిక్వెస్ట్. నేను మీకు ఇలాంటి వాల్యుబుల్ సమాచారం నా ఛానల్ MB Creative Talksలో అందిస్తున్నా. దయచేసి నా కష్టాన్ని గౌరవించండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇంపార్టెంట్లీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు టాపిక్లోకి తిరిగి వెళ్దాం. భారీ వర్షాలు కురవడమే కాదు, కొండ చర్యలు కూడా విరిగిపడుతున్నాయి. ఇది కేవలం వర్షాల వల్లే కాదు, మనుషుల చర్య వల్ల కూడా. పర్వతాలపై రహదారులు, సొరంగాలు, జల విద్యుత్ ప్రాజెక్టులు ఇవన్నీ పర్వతాల బలాన్ని తగ్గిస్తున్నాయి. అలాగే నదీ తీరాల ఆక్రమణ, ప్లాస్టిక్ వ్యర్థాలు కూడా వరదల ప్రవాహానికి అడ్డంకులు అవుతున్నాయి. శాస్త్రవేత్తలు చెబుతున్నారే, గ్లోబల్ వార్మింగ్ వల్ల హిమానీనదాలు వేగంగా కరుగుతున్నాయి. అవి కరిగి భూగర్భ సరస్సులు ఏర్పడటంతో ఆకస్మిక వరదలు వస్తున్నాయి. పర్వతాల్లో మంచు కరిగిపోవడం వలన నేల మెత్తబడిపోతుంది. దీంతో పర్వతాలు కూడా గట్టిదనాన్ని కోల్పోతున్నాయి. ఇవన్నీ కలిపి చూస్తే ఒకటే సందేశం. మన భూమి మనల్ని హెచ్చరిస్తోంది. వాతావరణం మన చేతుల్లోంచి జారిపోతుంది ఫ్రెండ్స్. ఈ మొత్తం పరిస్థితి మీద మీ అభిప్రాయం ఏంటి? మీరేమనుకుంటున్నారు? మనం ఏదైనా చేయగలమా? లేక నేచర్‌కి మనం పాఠం చెప్తుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్‌లో చెప్పండి ఫ్రెండ్స్. మరియు ఇలాంటి విలువైన సమాచారం కోసం stay tuned for more updates on MB Creative Talks.